ఎందరో మహానుభావులు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను అనుసరిస్తూ అల్లాహ్ పరీక్షలకు నిమిత్తం ఓర్చుకొని తమ ప్రాణాలను సైతం ఈ ఇహలోకంలో వదిలేసిన ఆ మహానుభావులలో ఒకరు ఖుబైబ్ రజి అల్లాహు అన్హు. వారి జీవితంలో జరిగిన ఒక ముఖ్య సంఘటన గురించి ఈ రోజు తెలుసుకుందాం. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతుహు. మక్కా మదీనా నగరాల మధ్య ఉంటున్న ఒక తెగ తరపున రాయబార బృందంగా ఒకటి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరకు వచ్చింది. తమకు ఇస్లాం ధర్మం బోధించేందుకు ఒక గురువును పంపించమని వారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను కోరారు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కోరికను మన్నించి ఆది కుమారుడైన ఖుబైబ్ రజియల్లాహు అన్హును వారి వెంట పంపించారు. ఖుబైబ్ రజియల్లాహు అన్హు గొప్ప విద్యావంతులు, కవి. అంతేకాదు బద్ర్ యుద్ధంలో పాల్గొని శత్రువుల వెన్నులో వణుకు పుట్టించిన మహాసమర వేధులు కూడా. అసలు ఆ రాయబార బృందం ఉద్దేశాలు మంచివి కావు. వాస్తవానికి వారు ఒక పథకంతో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చారు. ముస్లింలు తమ వెంట పంపే వ్యక్తిని మక్కా ఖురైషులకు అమ్మితే చాలా సొమ్ము మూడుతుందని వారు ఆశపడ్డారు. పథకం ప్రకారమే వారు ఖుబైబ్ రజియల్లాహుని తాళ్లతో కట్టి మక్కా వారికి అప్పగించారు. అందుకు మక్కా వారు చాలా పెద్ద మొత్తంలో సొమ్ము ముట్టజెప్పారు. మక్కా వారి తరపున అబు ఇషహాక్ కుమారుడు హిజ్ర్ ఆ మొత్తం చెల్లించాడు. అతను తమీం తెగకు చెందినవాడు. అతని తండ్రి బద్ర్ యుద్ధంలో ముస్లింల చేతుల్లో మరణించాడు. తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి అతను ఖుబైబ్ను అధిక ధరకు కొన్నాడు. ఆయన్ని అత్యంత దారుణంగా, క్రూరాతి క్రూరంగా నరికి చంపేందుకు తన్ఈం ప్రాంతానికి తీసుకువెళ్లాడు. తాళ్లతో బిగుతుగా కదిలేందుకు కూడా వీలు లేని విధంగా బంధించబడి ఉన్న ఖుబైబ్ రజియల్లాహును హిజ్రును ఉద్దేశించి తనకు రెండు రకాతులు నమాజు చేసుకునేందుకు అనుమతించాలని కోరారు. హిజ్ర్ ఆయనకు అనుమతి ఇచ్చాడు. ఖుబైబ్ రజియల్లాహును త్వరగా రెండు రకాతులు నమాజు పూర్తి చేసుకున్నారు. నమాజ్ అనంతరం హిజ్ర్ వెంట వచ్చిన మక్కా వారిని ఉద్దేశించి ఆయన చావుకు భయపడి సుదీర్ఘంగా నమాజు చేస్తున్నాడని మీరు భావిస్తారని ఆలోచన నాకు లేనట్లయితే నేను ఇంకా చాలాసేపు నమాజు చేసేవాణ్ణి అన్నారు. మక్కా వారు ఆయన్ని ఒక స్తంభానికి కట్టేశారు. చివరకు ఆయనతో ఇస్లాం విడిచిపెట్టు, మేము నిన్ను వదిలేస్తాం అన్నారు. వారి మాటలు విని ఆయన, మీరు మొత్తం ప్రపంచాన్ని నా కాళ్ల దగ్గర పడేసినా నేను ఇస్లాంను వదిలిపెట్టను అని నవ్వుతూ బదులిచ్చారు. మక్కా వారి ఆగ్రహం కట్టెలు త్రెంచుకుంది. తమ ఆరాధ్య దేవత అయిన లాత్ విగ్రహంపై ప్రమాణం చేస్తూ, నువ్వు మా మాటను కాదంటే దారుణంగా చంపేస్తాం అన్నారు. నా మరణం అల్లా మార్గంలో జరుగుతున్నప్పుడు ఇక దాని గురించి చింతించాల్సిన పని లేదు అన్నారు ఆయన. తన ముఖాన్ని దైవగృహం కాబా వైపునకు తిప్పుకున్నారు. కానీ మక్కా వారు బలవంతంగా ఆయన ముఖాన్ని మరో దిక్కుకు మరల్చారు. అప్పుడు ఆయన దివ్య ఖురాన్లోని ఈ వాక్యం పఠించారు. దివ్య ఖురాన్లోని రెండవ సూరా నూట పదిహేనవ వాక్యంలో సృష్టికర్తైన అల్లా సుబ్హానా తాలా ఈ విధంగా తెలియపరుస్తున్నాడు. తూర్పు అయినా పడమర అయినా ఏ దిక్కు అయినా అల్లాదే. మీరు మీ ముఖాన్ని ఏ దిక్కుకు త్రిప్పినా అక్కడ మీకు అల్లా సమ్మకం లభిస్తుంది. తర్వాత ఆయన అల్లాను ఈ విధంగా వేడుకున్నారు, ఓ అల్లా, ఇక్కడ చుట్టూ ఇస్లాం శత్రువులే నాకు కనిపిస్తున్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు నా తరపున శుభాశీస్సులు అందజేసే వారెవరూ కనిపించటం లేదు. ఓ అల్లా, దయచేసి నువ్వు నా తరపున ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు శుభాశీస్సులు అందచేయి. ఒక కథనం ప్రకారం ఈ సమాజంలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా నగరంలో తన సహచరులతో పాటు కూర్చొని ఉన్నారు. ఉన్న పళంగా ఆయన మగతలోకి వెళ్లిపోయారు. కాసేపటికి తేరుకొని జిబ్రాయిల్ దూత తన వద్దకు వచ్చారని, హుబైబ్ తరపున తనకు శుభాశీసులు అందజేశారని తన వెంట ఉన్న సహచరులకు చెప్పారు. అటు హుబైబ్ రజియల్లాహును ఈటలు ధరించి ఉన్న నలభై మంది బహుదైవారాధకులు చుట్టుముట్టారు. వాళ్లల్లో ఒకడు బద్ర్ యుద్ధంలో తన తండ్రుల్ని చంపిన వారిలో వీడు ఉన్నాడు అంటూ తోటి వారిని రెచ్చగొడుతూ మాట్లాడాడు. హుబైబ్ రజియల్లాహును బిగ్గరగా, ఓ అల్లా, నీ ప్రవక్త సందేశాన్ని మేము ప్రజలకు చేరవేశాము. ఈ రోజు నా పట్ల ఇక్కడ ఏం జరుగుతుందో నీ ప్రవక్తకు తెలియచేయి. అల్లా, వీరి సంఖ్యను తగ్గించు, వీరిని వధించు, నీ ఆగ్రహం నుంచి ఏ ఒక్కడూ తప్పించుకోకూడదు అని ప్రార్థించారు. హుబైర్ రజియల్లాహును పెట్టిన శాపం వినగానే అబూ సుఫియాన్ కుమారుడు ముఆవియా వెనక్కి తగ్గారు. ఈయన తర్వాత ఇస్లాం స్వీకరించారు. హిజామ్ కుమారుడు హాకీం, ముఆత్ ఆ కుమారుడు జుబైర్లు అక్కడి నుంచి పరుగులు తీశారు. మిగిలిన వాళ్లు మాత్రం తమ దగ్గరున్న ఈటలతో హుబైబ్ రజియల్లాహును నిర్దాక్షిణ్యంగా పొడవసాగారు. ఆయన శరీరం నెత్తురోడసాగింది. ఆ స్థితిలోనే ఆయన తమ ముఖాన్ని కాబా గృహం వైపునకు త్రిప్పి, నా ముఖాన్ని కాబా గృహం వైపు త్రిప్పిన అల్లాకు స్తోత్రాలు. ఆ గృహాన్ని ఆయన తన కొరకు, తన ప్రవక్తల కొరకు, తన విశ్వాసుల కొరకు ఎన్నుకున్నాడు అన్నారు. ఖురైషుల నాయకుడైన అబూ సుఫియాన్ ఆయన మీద జాలి పడుతున్నట్లు నటిస్తూ, చూడు, నువ్వు ఎలాంటి బాధల్లో చిక్కుకున్నావో, అక్కడ నీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మాత్రం తన ఇంట్లో సుఖంగా ఉన్నారు. ఇప్పుడు నీ స్థానంలో ఆయన ఉండి నువ్వు నీ ఇంట్లో సుఖంగా ఉంటే ఎంత బాగుంటుందని అనిపించటం లేదా అని అడిగాడు. ఖుబైబ్ రజియల్లాహు అన్హు వెంటనే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఒక చిన్న ముళ్ళు గుచ్చుకున్న ఈ ప్రాణం సుఖంగా ఉండజాలదు అన్నారు. ఆయన మాటలు అబూ సుఫియాన్ కు చెళ్ళు మనిపించాయి. ఒక మనిషి పట్ల ఎవరైనా అసలు ఇంత అభిమానం కలిగి ఉంటారా అని ఆశ్చర్యపోయారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఆయన అనుచరులు విశ్వాసులైనంతగా ప్రపంచంలో మరెవ్వరూ విశ్వాసులు కారని ఆయనకు అర్థమయ్యింది. ఈ విధంగా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రాణ అనుచరులు ఆ కాలంలోని సహాబాలు Islam Dharmam కోసం తమ ప్రాణాలను సైతం వదులుకున్నారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వీళ్ళందరికీ స్వర్గంలో అతి ఉన్నతమైన స్థానాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.